జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి, గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మదా పెన్న, పొంగి పొరల తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన్న సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు. పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగ నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు, నిజముగ నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. నిజముగా నీవు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. నీ భారత భూమిలో పుట్టుటయే మా భాగ్యము, సనాతన ధర్మాన్ని ఆచరించు ధన్యులము. నీ భారత భూమిలో పుట్టుటయే మా భాగ్యము, సనాతన ధర్మాన్ని ఆచరించు ధన్యులము. వేదాలను పఠించే యోగ భారతీయులము, నిజమైన వారసులమ్ము ఓ భరతమాత, నిజమైన వారసులమ్ము ఓ భరతమాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన్న సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.